Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో భాగంగా మనం చూసుకున్నట్లయితే 6th క్లాస్కి సంబంధించి సైన్స్ సబ్జెక్ట్లో ఉన్నటువంటి 16th lesson సజీవులు మరియు నిర్జీవులు అనేటటువంటి లెసన్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ని మనం ఇక్కడ టెస్ట్ రూపంలో ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ టెస్ట్ని అటెంప్ట్ చేసే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి అన్ని సబ్జెక్టుల యొక్క ఫ్రీ క్లాసెస్, అదేవిధంగా టెస్ట్ సిరీస్ సంబంధించి ఫ్రీగా కావాలనుకున్నట్లయితే ఈ వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి, అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయడం మర్చిపోవద్దు. So thank you friends like చేసినందుకు. సో అదేవిధంగా ఇలాంటి టెస్ట్ సిరీస్ మీకు పీడిఎఫ్ రూపంలో కావాలనుకున్నట్లయితే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో మీకు అందుబాటులో ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ అనేది మీకు దానికి సంబంధించినటువంటి లింక్ అనేది ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు నేరుగా అక్కడి నుంచి మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ వీడియోలో భాగంగా మనం మొదటి క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే సజీవులకు సంబంధించి సరికాని వాక్యమును గుర్తించండి అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నటువంటి స్టేట్మెంట్స్ చూసుకున్నట్లయితే సజీవులకు ప్రాణం అనేది ఉంటుంది. సో సజీవులు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి కదలలేవు. సజీవులు పెరుగుదలను ప్రదర్శిస్తాయి. సజీవులన్నీ కొత్త జీవులకు జన్మనిస్తాయి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సరికాని వాక్యమును గుర్తించమంటున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే సజీవులకు ప్రాణం అనేది ఉంటుంది. ఎస్, ఈ వాక్యం అనేది సరైనటువంటిదే. అంటే ఈ క్వశ్చన్కి సంబంధించి ఎలిమినేషన్ ప్రాసెస్లో మనం సెలెక్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మొదటగా సరైనటువంటి వాక్యాలను గుర్తించగలిగితే ఆటోమేటిక్గా మనకి సరికాని వాక్యం దొరికిపోతుంది. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సజీవులు పెరుగుదలను ప్రదర్శిస్తాయి అంటే ఆప్షన్ అంటే మూడో వాక్యం కూడా సరైనటువంటి వాక్యమే అన్నమాట. సజీవులన్నీ కొత్త జీవులకు జన్మనిస్తాయి అంటే ఇది ఆ నాలుగో వాక్యం కూడా సరైనదే ఫ్రెండ్స్. ఇక చూసుకున్నట్లయితే సజీవులకు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి కదలులేవు అంటే కదలలేవు అని ఇవ్వడం జరిగింది. సజీవులు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి కదులుతాయి ఫ్రెండ్స్. సో కాబట్టి ఇక్కడ ఆప్షన్ అంటే రెండో వాక్యం అనేది ఇక్కడ సరికాని వాక్యం ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడ మనం ఈ క్వశ్చన్కి సంబంధించి సరైనటువంటి ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ 2 అంటే సి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ రెండు మాత్రమే సరికాని వాక్యం అన్నమాట. పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం.
ఓకే, సో ఇక్కడ చూసినట్లయితే సజీవుల ముఖ్య లక్షణాలలో చలనం ఒకటి కావున సజీవులకు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి కదలగలవు. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఎస్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, భిన్నమైన దానిని గుర్తించండి అని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎస్ ఆప్షన్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొక్కలు, మానవులు, జంతువులు, కుర్చీలు. సో ఇక్కడ మొక్కలు, మానవులు, జంతువులు ఇవన్నీ కూడా ఏంటి అంటే సజీవులకి ఉదాహరణలు ఫ్రెండ్స్. సో సజీవులకు ఉదాహరణలు అనమాట. ఈ కుర్చీ చూసుకున్నట్లయితే ఇది నిర్జీవులకు ఉదాహరణ. సో కాబట్టి మనం చూసుకున్నట్లయితే దీనికి ఆప్షన్ డి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. ఇక పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. మొక్కలు, మానవులు, జంతువులు అన్నింటికి ప్రాణం ఉంటుంది, కానీ కుర్చీ నిర్జీవి కాబట్టి దీనికి ప్రాణం అనేది ఉండదు. కాబట్టి ఆప్షన్ డి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే మానవుడు ముక్కు ద్వారా శ్వాసిస్తాడు. అదేవిధంగా మొక్కలు డాష్ అంటే పుష్పాల ద్వారా శ్వాసిస్తాయా, పత్రరంధ్రాల ద్వారాన, కాయాల ద్వారాన, అదేవిధంగా ఫలాల ద్వారాన. సో సరైనటువంటి ఆన్సర్ మీకు తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మానవుడు ముక్కు ద్వారా శ్వాసించినట్లయితే ఇక్కడ మొక్కలు వచ్చేసి దీని యొక్క శ్వాస ప్రక్రియ దేని ద్వారా జరుగుతుందంటే పత్రరంధ్రాల ద్వారా జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఆప్షన్ బి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మొక్కలు పత్రరంధ్రాల ద్వారా శ్వాసక్రియ అంటే వాయు వినిమయంను జరుపుతాయి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఓకే, క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించమంటున్నారు. సో క్రింది వాటిలో సరైన వాక్యం చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రాణం లేనటువంటి జీవులు సజీవులు, మొక్కలు కూడా జంతువులలాగా చలిస్తాయి, మొక్కలు ఆహారం కొరకు ఇతర జీవులపై ఆధారపడతాయి, మొక్కలలో పెరుగుదల జీవితాంతం ఉంటుంది. సో ఇక్కడ ఎస్ ఓకే ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్లయితే క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించమంటున్నారు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొక్కల్లో పెరుగుదల అనేది జీవితాంతం ఉంటుంది కాబట్టి ఆప్షన్ డి అనేది సరైనటువంటి వాక్యం అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సూచించిన ఇక్కడ మిగతా అంశాలు సరైనవి కావు. అంటే జంతువులలో పెరుగుదల ఒక నిర్ణీత కాలం తరువాత ఆగిపోతుంది, కానీ మొక్కల్లో పెరుగుదల జీవితాంతం అనేది ఉంటుందన్నమాట. So okay friends, so next question కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనం ఎస్, సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఓకే, ఒకవైపు ఇక్కడ జీవి అదేవిధంగా చలించే విధానం అనేది ఇవ్వడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మానవుడు, పాము, పావురం, చేప, ఇటువైపు ఈదడం, ఎగరడం, ప్రాకడం, నడవడం, పరిగెత్తడం లాంటి క్వశ్చన్స్ ఇవ్వడం అంటే ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మానవుడు చూసుకున్నట్లయితే డి నడవడం, పరిగెత్తడం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఫస్ట్ దానికి డి అనేది సరైనటువంటిది అనమాట. పాము చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రాకడం అనేది జరుగుతుంది కాబట్టి సి. నెక్స్ట్ పావురం, సో పావురం ఈ రెండిట్లో చూసుకున్నట్లయితే ఎగరడం కాబట్టి బి. నెక్స్ట్ చేప, చేప అనేది ఈదడం ఏ. ఇక్కడ డిసిబిఏ ఎక్కడుందంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆప్షన్ సి అనేది డిసిబిఏ అనేది సరైనటువంటి క్రమం అన్నమాట. సో కాబట్టి ఆప్షన్ సి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మానవుడు నడవడం మరియు పరిగెత్తడం ద్వారా, పాము ప్రాకడం ద్వారా, పావురం ఎగరడం ద్వారా, చేప ఈదడం ద్వారా ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి చలిస్తాయి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ సజీవుల లక్షణాలను గుర్తించండి. శ్వాసక్రియ, విసర్జన, పెరుగుదల, ప్రత్యుత్పత్తి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సజీవుల యొక్క లక్షణాలు ఏంటి అంటే ఇక్కడ శ్వాసక్రియ, అదేవిధంగా విసర్జన, పెరుగుదల, ప్రత్యుత్పత్తి నాలుగు కూడా ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడ ఆప్షన్ డి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. సో ఇక మనం పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే సో శ్వాసక్రియ, విసర్జన, పెరుగుదల మరియు ప్రత్యుత్పత్తులు సజీవుల యొక్క లక్షణాలు అన్నమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే అండోత్పాదక జీవులకు ఉదాహరణలు. సో ఇక్కడ పావురం, కోడి, బల్లి, అదేవిధంగా పిల్లి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అండోత్పాదక జీవులు అంటే గుడ్లు పెట్టి పిల్లల్ని అంటే పెంచి పోషించేవన్నమాట. సో ఫస్ట్ గుడ్లు పెట్టే వాటిని ఇక్కడ అండోత్పాదక జీవులు అంటారు. సో ఇక్కడ పావురం గుడ్లు పెడుతుంది, కోడి గుడ్లు పెడుతుంది, బల్లి కూడా గుడ్లు పెడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ పిల్లి వచ్చేసి డైరెక్ట్ పిల్లల్ని కనడం జరుగుతుంది కాబట్టి పిల్లి అనేది ఒక శిష్యోత్పాదకం అన్నమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అండోత్పాదక జీవులకు ఉదాహరణలు వచ్చేసి 3 ఉంటుంది. అంటే ఇక్కడ ఉంది ఆప్షన్ సి అనేది 1 2 3. సో కాబట్టి ఆప్షన్ సి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం చూడండి, పావురం, కోడి మరియు బల్లి గుడ్లను పెట్టే జీవులు. అదేవిధంగా పిల్లి గుడ్డును పెట్టకుండా నేరుగా పిల్లల్ని కంటుందన్నమాట. సో అది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ భిన్నమైన దానిని గుర్తించే ప్రయత్నం చేయమంటున్నారు ఫ్రెండ్స్. పేడ, మూత్రము, చెమట, జిగురు. సో ఇక్కడ భిన్నమైనది ఏంటంటే మనకి ఈ క్వశ్చన్కి సంబంధించి సరైనటువంటి సమాధానం జిగురు అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. పేడ, మూత్రం మరియు చెమటలు జంతువుల విసర్జిత పదార్థాలు అన్నమాట. ఇక్కడ జిగురు వచ్చేసి జిగురు మాత్రం మొక్కల విసర్జిత పదార్థం కాబట్టి జిగురు అనేది భిన్నమైనది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి అంటున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సో ఇక్కడ సూక్ష్మజీవులను సాధారణ కంటితో చూడగలము, భూతద్దం సహాయంతో సూక్ష్మజీవులను పరిశీలించవచ్చు. అదేవిధంగా సూక్ష్మజీవుల ప్రపంచం చాలా పెద్దది, సూక్ష్మజీవులు కూడా జీవ ప్రపంచంలో భాగమే. సో మీకు గనక కరెక్ట్ సమాధానం ఏదైనా అనిపించినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఓకే, సో ఇక్కడ ఇక్కడ అడిగేటటువంటి వాక్యం ఏంటి ఫ్రెండ్స్, సరైనటువంటి వాక్యాన్ని గుర్తించమంటున్నారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ సూక్ష్మజీవుల ప్రపంచం చాలా పెద్దది, అదేవిధంగా సూక్ష్మజీవులు కూడా జీవ ప్రపంచంలో భాగమే. అంటే మూడో వాక్యం నాలుగో వాక్యం అనేటటువంటివి సరైన వాక్యాలు. కాబట్టి ఆప్షన్ డి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఓకే, సో సూక్ష్మజీవులు సర్వాంతర్యాములు మరియు చాలా సంఖ్యలో ఉంటాయి, ఇవి కూడా జీవ ప్రపంచంలో భాగమే. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ సూక్ష్మదర్శినిలోని దృశ్య అంశాలు అక్షికటకం, వస్తు కటకం, ఆధారం, అదేవిధంగా కాంతి దర్పణం. సరైనటువంటి సమాధానం తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సూక్ష్మదర్శిలోని దృశ్య అంశాలు చూసినట్లయితే ఇక్కడ సో అక్షికటకం, అదేవిధంగా వస్తు కటకం మరియు ఇక్కడ కాంతి దర్పణం, ఈ మూడు కూడా సూక్ష్మదర్శిలోని దృశ్యాంశాలు అన్నమాట. సో కాబట్టి 1, 2, 4 ఎక్కడున్నాయి? సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ సి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. కాబట్టి ఆప్షన్ సి అనేది సరైనటువంటి సమాధానం. పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే అక్షికటకం, వస్తు కటకం, కాంతి దర్పణాలు దృశ్యాంశాల్లోని భాగాలు, కానీ ఆధారం అనేది నిర్మాణాత్మక అంశం. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ సో ఇక్కడ ఒక పిక్చర్ అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. దీన్ని చూసిన తర్వాత ఇక్కడ పటంలో ఇవ్వబడిన భాగాన్ని గుర్తించండి. ఇక్కడ ఉన్నటువంటి భాగం గుర్తించమంటున్నారు. సో ఇది ఆధారమా, కాంతి దర్పణమా, అదేవిధంగా అక్షికటకమా, వస్తు కటకమా? సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది ఒక అక్షికటకం ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నటువంటి భాగం అన్నమాట. సో ఇక్కడ ఉన్న భాగాన్ని అక్షికటకం అనడం జరుగుతుంది. కాబట్టి ఆప్షన్ సి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. పటంలో బాణం గుర్తుతో సూచించిన భాగం అనేది అక్షికటకం అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనం ఓకే క్రింది వాటిలో సరికాని వాక్యాన్ని గుర్తించమంటున్నారు ఫ్రెండ్స్. సో ఓకే, సరికాని వాక్యాన్ని గుర్తించే ప్రయత్నం చేద్దాం. సూక్ష్మజీవులను చూడడానికి ఉపయోగించే సాధనం సూక్ష్మదర్శిని. సూక్ష్మదర్శిని భూతద్దం కంటే శక్తివంతమైనది. సూక్ష్మదర్శినిలోని భాగాలను నిర్మాణాత్మక మరియు దృశ్య అంశాలుగా విభజించారు. సో సూక్ష్మ అంటే దృశ్యాంశాల్లోని భాగాలు పీఠం, ఆధారం, చేతి వంపు. సో ఇందులో మనకి సరికాని వాక్యాన్ని గుర్తించే ప్రయత్నం చేయాలి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సరికాని వాక్యం దృశ్యాంశాల్లోని భాగాలు పీఠం, ఆధారం, చేతి వంపు అనేవి ఇక్కడ సరికాని వాక్యం అన్నమాట. కాబట్టి ఆప్షన్ 4 అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ పీఠం, ఆధారం, చేతి వంపు అనేవి నిర్మాణాత్మక అంశాలు, దృశ్యాంశాలు కావు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ని రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. సో లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you friends అందరూ లైక్ చేసినందుకు.
Okay, thank you, have a nice day.